హాయ్ అండి. ఈ పది సంవత్సరాలుగా మన దేశంలో ఏదైనా ఒక మూక రెచ్చిపోతున్నది అంటే ఆ స్వామీజీ మూక. ఒక ఫేక్ స్వామీజీలు ఎవడో ఎక్కడో అడుక్కు తింటూ ఉంటాడు, ఎక్కడో అక్కడ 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 ఒక లేబర్ పనులు చేస్తూ ఉంటాడు, లేకపోతే ఇంకో పనులు చేస్తాడు. ఇంకా ఏవి దొరక్కపోతే కనుక చివరికి ఒక కాషాయం చుట్టేసేసి నాలుగు రుద్రాక్షలు వేసేసుకుని పది రకాల బొట్లు వీపూదులు అవన్నీ పెట్టుకుని మొత్తం దానికి ఏమేమి నామ్స్ ఒక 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 ఆ వేషానికి కావాల్సిన నామ్స్ ఏమున్నాయో అవన్నీ చూసుకుని పరిశీలించుకుని, పైగా ఇంకోటి ఏంటంటే జులపాలు పెంచేసుకుని బాగాను, కొంతమంది జులప జులపాలు పెంచుకుంటారండి, కొంతమంది పెంచుకోరు అనమాట. అట్లాగే మనం ఈ మధ్య అఘోర అఘోరి అని ఒక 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 వ్యక్తిని కూడా చూసాము. ఆయన పేరు ఏదో ఉంది, రామ ఏదో ఉంది. అయితే కుర్రాడు ఆ అమ్మాయిని ఎవరినో బీటెక్ చదువుతున్న అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోయాడు. ఇట్లాంటి గొడవలన్నీ జరిగినాయి. ఇవన్నీ కూడాను ఏంటి అంటే అసలు మనుషులు కూడా ఏంటంటే దేవుళ్ళని నమ్మ దేవుళ్ళని పూజలు చేసి ఆలం వెర్రిగా గుళ్ళకి వెళ్ళటమే ఒక గందరగోళము. హాయిగా ఇళ్లల్లో ఉండి హాయిగా నువ్వు ఇంట్లో ఉండి చక్కగా ఏదో పారాయణ చేసుకోవటం, లేకపోతే ఒక అష్టోత్తర నామ నామాలు చేసుకోవటం, లేకపోతే ఖడ్గమాలు చేసుకోవటం, లేకపోతే సహస్రనామాలు చేసుకోవటం, ఏదో చక్కగా హాయిగా నువ్వు దానికి ఏంటి ఎక్కువ తయారవ్వక్కర్లేదు. ఏదో అమ్మవారితోనో భగవంతుడు మనం నమ్మే భగవంతుడిని మనం కొలుచుకుంటూ ఏదో ఒక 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 తృణమో ఏదో ఒక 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 పత్రం ఏంటి పత్రం ఫలం తోయంలాగా ఏదో ఒకటి మనకి చేతనైన ఏదో ఒక నైవేద్యం పెట్టుకుంటాము. ఏది లేకపోతే ఒక తులసి ఒక పత్రం ఒక ఒక ఆకు పెట్టేసేస్తాము, దండం పెట్టుకుంటాము, లేకపోతే కొబ్బరికాయ కొడతాము. అదేం లేకుండా మనం ఇవాళ రేపు ఏంటంటే జనాలు పిచ్చి అంటే ఎంత ఎన్ని బొట్లు పెట్టి ఎన్ని రకాలుగాను మగాళ్ళల్లోనేమో ధోతులు కట్టి పైకి పంచెలు కట్టి బిగించేసి మొత్తం జంజాలు వేసుకుని, అంటే అతను బ్రాహ్మడు ఆ కులమే కాకపోవచ్చు, కానీ ఏంటంటే మేము మేము నేను నేను ఫలానా కుల కులస్తుడిని అంటే ఆ కులం ఉంటే కనుక నేను చాలా పవిత్రుడిని అంటే బా బ్రాహ్మలే ఏదో చాలా పవిత్రులు అయిపోయినట్టు అదొక రకమైన ఒక ఒక ప్రొజెక్ట్ ప్రొజెక్ట్ చేస్తారనమాట. వాళ్ళని వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకుని అట్లాంటి వేషాలు వేస్తారు. వేషాలు వేసుకుని అబ్బో అసలు పైగా ఇంకోటి ఏంటంటే ఈ ఈ పిచ్చి వాళ్ళందరూ చూసేవాళ్ళు కూడా ఏంటంటే అమ్మో ఆయన చాలా గొప్పవాడండి, ఆయన దోతి కట్టుకుంటాడండి, ఆయన రుద్రాక్షలు వేసుకుంటాడండి, ఇంట్లో వాళ్ళ ఇంట్లో తులసి తులసి నీళ్ళకి తులసి చెట్టుకి నీళ్లు పోయిందే ఆయన అసలు అన్నం తినడండి, అసలు అసలు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోడండి, ఆయన ఎంత గొప్పవాడంటేనండి అసలు అని. అట్లాగే ఆవిడండి ఎంతో అండి అసలు తంపులు పెట్టి తగాదాలు పెట్టి మా మా అత్తగారికి నిన్ను తన భర్తకి ఇద్దరికి తంపులు పెట్టి, లేకపోతే తోడి కోడళ్ళతో తగాదాలాడి ఆ తోడి కోడలు ఈ తోడి కోడలికి తంపులు పెట్టి, లేకపోతే లేకపోతే ఈ ఆడబడుచులకి నిన్ను ఇంకొకళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇట్లా చుట్టాల్లో ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తంపులు తగాదాలు పెట్టి, మళ్ళీ ఈవిడ ఒక పట్టు వస్త్రం కట్టుకుని పట్టు చీర కట్టుకుంటుంది. ఆ పట్టు చీర కూడా ఒక డూప్లికేట్ పట్టులేవో వస్తాయి కదా అవి, అట్లాంటివేవో ఆ డూప్లికేట్ పట్టులు కట్టుకుని ఇవాళ రేపు బాగానే చీరలు బాగానే వస్తున్నాయి లేండి డూప్లికేట్. సరే అవి కట్టుకోవటం తప్పు అని నేను అంటలేదు, కానీ ఏంటంటే పట్టుగా పట్టు వస్త్రం కట్టాము అని పట్టు కాని వస్త్రం పట్టు కాని పట్టును కట్టిన వస్త్రం కట్టుకున్నాం అంటే ఏంటి, పట్టు వస్త్రం కట్టుకోవటం ఏంటంటే దానికి మైల సోకదు అని అర్థం అనమాట. కానీ ఈ డూప్లికేట్ వస్త్రాలకి మైల సోకుతుంది, కానీ వీళ్ళకి ఇది ఏమీ అర్థం కాదనమాట. అట్లాగూ ఇట్లా అమ్మో ఆవిడ చాలా గొప్పదండి, అబ్బో ఇక్కడ గంధం కూడా పెట్టుకున్నదండి, గంధం పెట్టుకుందండి ఆవిడ, అసలు ఇక్కడ ఇక్కడ కూడా కుంకుమ పెట్టుకుందండి, ఇక్కడ కుంకుమ పెట్టుకుంది, అసలు ఎంత గొప్పదండి ఆవిడ, ప్రదక్షిణాలు చేస్తుంది. అంటే ఏంటంటే మనం దేవుడికి మనం మన కోసం మొక్కుకుంటాము, మనం మన కోసం అని మనకి ఆ దేవుడి కోసం దేవుడికి సంబంధించిన వేషం వేసుకుంటాము. అది కూడా జనాలు ఏమనుకుంటారంటే అంటే అమాయకము లేకపోతే వీళ్ళకి మరి ఏంటో మరి నాకు అర్థం కాదు. ఆ వాళ్ళు వాళ్ళ స్వ స్వప్రయోజనాల కోసం చేసే పనులను కూడాను వాళ్ళు వాళ్ళు చూసేవాళ్ళు చూస్తూ వాళ్ళకేదో ఒక సర్టిఫికెట్ లాగా తయారు చేస్తారనమాట. చాలా గొప్పవాళ్ళు, ఆయన ధోతి కట్టాడు, పచ్చ ప పచ్చ పట్టు పంచె కట్టాడు, లాల్చి వేసుకున్నాడు, జంధ్యం వేసుకున్నాడు, అక్కడ దేవుడికి అక్కడ సత్యనారాయణ వ్రతం చేశాడు. ఇవన్నీ ఎవరికి వాళ్ళు పర్సనల్గా వాళ్ళ వ్యక్తిగతంగా చేసుకుంటారు. అంటే ఏంటంటే ఆ కుటుంబ క్షేమం కోసమో, కుటుంబానికి ఇంకా లాభ లాభాలు సమకూర్చాలనో దేవుణ్ణి ఏమో కోరికలతో చేసుకుంటారు. అంతేగాని అది వాళ్ళకి నిన్ను దేవుడికి సంబంధించిన విషయం. అంతేగాని దేవుడికి అబ్బో దండం పెట్టాడు ఆయన చాలా గొప్పవాడు అని మనం మనమే సర్టిఫికెట్లు ఇస్తున్న రోజులు. అందుకే ఇట్లాంటి స్వామీజీలందరూ కూడాను చెలరేగిపోతున్నారు. ఇట్లాంటివి చైతన్య స్వామి చైతన్య చైతన్యానంద సరస్వతి ఒక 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 కొత్త క్యారెక్టర్, కొత్త కొత్త దేవుడండి అంటారు కదా, అట్లాంటి వాడు ఒకడు తగిలాడు ఇప్పుడు ఢిల్లీ జనాలకి తగిలాడు. అక్కడ Sharada institute of Indian management అనే అనే అక్కడ అమ్మాయిల్ని చెరబట్టటము, అమ్మాయిలకి మెసేజ్లు సోషల్ మీడియాల ద్వారా మెసేజ్లు ఇవ్వటము, లేకపోతే ఆ అమ్మాయిల్ని ఆ అమ్మాయిల్ని వేధించటము, ఇట్లాంటివన్నీ చేస్తున్నట్ట, కన్ను కొట్టటం ఇట్లాంటివి. ఇట్లాంటి వాళ్ళు ఎందుకు తయారవుతున్నారు అంటే ఏం లేదు, మనం మనం మన గవర్నమెంట్లు మన పాలకులు వాళ్ళు కూడాను ఇట్లాంటి వాటిని ఎక్కువగాను ఎంకరేజ్ చేస్తుండటం మూలంగాను అబ్బో ఇది మనం మన మన దేశం అంతా సనాతన ధర్మం అయిపోతున్నది, అసలు సనాతన ధర్మంలో ఉట్టి పడుతు ఉట్టిపడిపోతున్నది, అసలు మామూలుగా కాదు, మొత్తం హిందూ దేశం అంటే హిందూ హిందువులకే ఒక దేశము, దీనిలో ఇంకా ఎవరు కాదు, ఎవరు కూడాను వేరే వాళ్ళు ఎవరు ఉండటానికి వీల్లేదు. అందుకని ప్రతి వాడు కూడాను ఒక గొప్ప మహానుభావుడు, ప్రతి వాడు ఒక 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 యోగి యోగి పుంగవుడు అనేది ఒక పిక్చర్ ఇస్తున్నారన్నమాట. కాబట్టి ఏంటంటే యోగి పుంగవులు అవుట్ అవ్వాలంటే మానవత్వంతో ఉండాలి, అది ఎవడి ఎవడిని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి. అంతేగాని నాలుగు పట్టు వస్త్రాలు కొనుక్కొని, లేకపోతే నాలుగు విభూది విభూది గడ్డలు కొనుక్కుని అవి పట్టుకుని ఇవి పట్టుకుని ఇవన్నీ చేయటం మూలంగా ఎంత గొప్పవాడైపోడు అనమాట. కానీ ఏంటంటే వీడి వీడి మీద ఇప్పుడు ఈ చైతన్యానంద సరస్వతిట, సరస్వతి అనే పేరు తప్పకుండా తగిలించుకోవాలండి. ప్రతి ప్రతి మా మారు పేరు పెట్టుకునేవాడు కూడాను ఈ స్వామీజీ పేరు పెట్టుకునేవాడు ఒక సరస్వతి అనే పేరు తలుచుకు ఒక తగిలించుకుంటే ఏమవుతుందంటే అబ్బో వీడు నిఖార్సైన స్వామీజీ, ఈయన చాలా గొప్పవాడు, సరస్వతి అనే పేరు కూడా పెట్టుకున్నాడు కదా అని. వాడి పుట్టు పూర్వోత్తరాలేంటి, వాడు ఎక్కడి నుంచి వచ్చాడు అనేది బుద్ధి లేని జనాలకి, బుద్ధి లేని శిష్యరికం చేసేవాళ్ళకి, వీళ్ళకి అసలు ఏమీ కూడాను కొంచెం ముందు వెనకాల చూడరనమాట వాళ్ళు. వాడు చేసే హడావుడి, ఆ స్వామీజీ చేసే ఒక తర్వాత వాడు ఎంత లుచ్చాగాడో అనే తర్వాత పోలీస్ ఎంక్వైరీతో బయటపడుతుందనమాట. అట్లాగే ఈ స్వామి నిత్యానంద స్వామి చైతన్యానంద సరస్వతి మీద ఎన్నో రకాలైన కేసులు, హెరాస్మెంట్ కేసులు, అమ్మాయిలు పోలీస్ స్టేషన్లలోనూ రకరకాల కంప్లైంట్లు, కేసులు పెట్టడం జరిగిందనమాట. ఈ ఇట్లా ఇవి ఢిల్లీ ఢిల్లీలో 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 చెప్తున్నాను అనమాట. అయితే ఇదిగో ఇట్లాంటివి ఇవి అరికట్టకపోతే ఇంకా రాబోయే కాలంలో వీళ్ళందరూ కూడాను బాగా పేటరేగిపోతారండి. వీళ్ళందరూను వీళ్ళని అసలు వీళ్ళు వీళ్ళు ఆపేవాళ్ళు ఎవరు ఉండరు, ఆపేవాడే లేదు, తగ్గేదే లేదు, తగ్గేదే లేదు అని అన్నాడు కదా వాడు ఆ క్యారెక్టరు. అట్టాగే ప్రతి వాడు కూడా తగ్గేదే లేదు, తగ్గేదే లేదని ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో క్రిమినల్స్ అందరూ కూడాను బయలుదేరి ఇదిగో ఈ కాషాయాలు వేసుకుని మంచి మంచి కాషాయాలు మంచి స్వామీజీలకు కూడా ముప్పు తెస్తున్నారు అన్నమాట ఇట్లాంటి వాళ్ళు. కాబట్టి ఇవాళ రేపు ఈ గాడ్మెల్లను చూస్తుంటే ఎవడు ఏంటో, ఎవడు యాదో, ఎవడు మంచాడో, ఎవడు చెడ్డవాడో ఎవడికి ఏమీ తెలియదు. నోరు మూసుకుని కృష్ణారామ అనుకోండర్రా, మామూలుగా ఒక శివుడు పార్వతి వాళ్ళు మనకి ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు, వాళ్ళు మనల్ని మోసం చేసేవాళ్ళు కాదు. కొంపలో కూర్చొని చదువు ఒకని ఏదన్నా ఒక చదువుకొండర్లా, ఏదన్నా మంత్రాలు పుస్తకాలు పఠనం ఏదన్నా చేసుకోండి, దేవుడికి సంబంధించిన ఆధ్యాత్మిక పఠనం అంటే వినరు. ఇదిగో వాడు పిల్లలు పుట్టరని పుట్టరా పుట్టని వాళ్ళకి పిల్లలు పుట్టి పుట్టిస్తాట, వాడు ఎందుకు పుట్టిస్తాడండి?
ఎట్టా పుట్టిస్తాడు? ఏ విధంగా పుట్టిస్తాడు? మనం ఆలోచించాలి అన్నమాట. ఒక్కొక్కడు ఇట్లాంటి రకరకాలు రకరకాలుగా పేటరేగిపోతున్నది ఇవాళ మన భారతదేశం. రాబోయే కాలంలో ఇంకా ఎంతమంది జరుగుతారు, ఎట్లా జరుగుతారో. పైగా ఈ స్వామీజీలు స్వామీజీలకు పెద్ద పెద్ద ఆశ్రమాలు ఆశ్రమాలు ఆశ్రమాలకు కావాల్సిన స్థలాలు కావాల్సినవన్నీ కూడాను గవర్నమెంట్లు ఇవ్వటము, ఆశారాం బాపుకి అట్లాగే ఇచ్చింది మధ్యప్రదేశ్ గవర్నమెంటు, అట్లాగే ఇవ్వటము. అయితే తర్వాత ఆ మా గవర్నమెంట్కి సంబంధించిన మినిస్టర్లు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు అక్కడికి వెళ్ళిపోవటము, లేకపోతే అక్కడ రకరకాల అసాంఘిక చర్య చర్య యాక్టివిటీస్ జరగటం, ఇవన్నీ కూడా రకరకాలుగా జరిగిపోతూ ఉంటాయన్నమాట. కానీ ఏంటంటే దీని మీద చెక్కు పెట్టేవాడు అసలు పైకి ఒక్క మొక్కళ్ళు కూడా ఒక మాట మాట్లాడటానికి కూడా ఎవరు కూడా ధైర్యం ధైర్యం చేయడు అనమాట. అదే అంటే అంత రహస్యంగా జరిగిపోతూ ఉంటాయన్నమాట. అట్లాగూ ఈ స్వామీజీల వ్యవస్థ ఎంత సర్ దుర్మార్గంగా తయారైందంటే, మహానుభావుడు ఎక్కడో పాపం ఆ రామకృష్ణ పరమహంసలు, లేకపోతే ఆ వివేకానందలు, ఇట్లాంటి వాళ్ళు, స్వామి దయానందలు, వీళ్ళు వీళ్ళందరూ వీళ్ళందరూ సిగ్గుపడుతున్నారేమో పైకి పైకి వెళ్ళిపోయి వీళ్ళు వాళ్ళ ఆత్మలన్నీ చూసి, వాళ్ళ ఆత్మలన్నీ ఇట్లాంటి దౌర్భాగ్యులు నికృష్టుల్ని చూసి సిగ్గుపడుతున్నాయేమో అనిపిస్తుంది అనమాట. సో ఇట్లాంటి ఇది ఇంతకీ పోలీస్ ఎంక్వైరీ ఏదో జరుగుతున్నదిట, ఏం జరుగుతున్నదో ఏంటో అనేది మరి రాబోయే కాలంలో తుస్సుమంటుంది. ఏం లేదు, ఏం పాడలేదు, వీడెవడినో పట్టుకుంటాడు, ఏదో ఒక పవర్ఫుల్ లీడర్నో ఒక పవర్ఫుల్ గొప్పవాడిని పట్టుకుంటాడు. పట్టుకుంటే వాడు ఒక బ్రోకర్ లాగా ఉండి ఆ గవర్నమెంట్ చుట్టూతో తిరిగి వాళ్ళైతే ఫోన్ కాల్ మీద అయిపోతే ఫోన్ కాల్తో చేసి ఇదిగో ఏం లేదండి అంటే తుస్సుమంటుంది. మనం మనం మనకి గాలి పోతుంది, నోరు మూసుకుని కూర్చుంటాం ఇంట్లో, వాడి గురించి మళ్ళీ మాట్లాడము పాడు లేదు అనమాట. సో అదండి సంగతి, జరిగేది సంగతి అది. కాబట్టి మన దేశంలోనే ఇట్లాంటివన్నీ జరుగుతాయి, ఇంకా ఎక్కడా ఏవి జరగవండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all.